Friends, hi hi. పొయ్యి ఎందుకు అట్లా మారుతుందో ఏందో, చాలా రోజులైంది వీడియో తీయక నిజంగా. ఎందుకంటే నాకు ఆడ ఫోన్ లేదు కాబట్టి. ముందుగా ఆయిల్ వేసుకోవాలి. మనం కొంచెం దొండకాయ చేస్తున్నాం కాబట్టి దొండకాయకి అయితే ఆయిల్ కొంచెం బ్రహ్మాండంగా ఉండాలి. అయ్యో మీ అందరికీ చెప్పలేను కదా, సారీ. నా మ్యారేజ్కి కొంతమందికి ఇన్వైట్ చేయలేను, కొంతమందికి చెప్పలేను, సడన్లీ చేసుకున్నాము అంటే ముందే. మా హస్బెండ్ గురించి చెప్పాలంటే హస్బెండ్ అంటే హస్బెండే, నా మొగుడు కదా. అంతో కాస్తనో కూస్తనో అందంగానే ఉంటాడు. అలా అని అందంగా లేడని నేను చెప్తలేను, అందంగా ఉంటాడు అందుకని చెప్తున్నాను. ముందుగా అయితే దొండకాయలు వేసుకోవాలి. మా ఆయన కోసం అయితే ప్రేమతో నేనైతే నేను దొండకాయలు వేసుకుంటున్నాను. అదేంటో అండి, నాకు మ్యారేజ్ అయ్యి ఇన్ని డేస్ అవుతుంది కానీ నాకు ఇష్టమైన మా ఆయన ఎందుకు తెస్తలేడు అంటే అంటే ఇష్టమైంది ఆడవాళ్ళకి ఏమంటే ఇష్టం ఉంటుంది? మా అంటే చీరలు, లేకుంటే ఏదన్నా సొమ్ములు, లేకుంటే ఇంకేం ఇష్టం ఉంటుందండి, అంతే కదా. మళ్ళీ మా వారేంటి నా ఇష్టం ఏంటో కనుక్కుంటలేడా, మళ్ళీ తెలుసుకుంటలేడా, లేకుంటే నా మీద ఏమన్నా అభ్యంతరం ఏమన్నా పడుతుందా ఏందో అర్థమైతలేదు. మా వారికి నాకు ఏదైనా ఇప్పియాలని అనిపించదా? మీరే చెప్పండి. ఎంతకైనా ఆహా ఎంతకైనా కానీ కొత్తగా మ్యారేజ్ అయితే ఎలా ఉంటుందండి? ఆ థ్రిల్లే అలాగుంటుంది. మా వారేంటో అండి, ఏం చేద్దాం, అందరూ వారిని అందరూ అట్లనే ఉంటారు కదా, అలా అని. ఉప్పు వేసుకోవాలి. ఇలా స్పూన్లు అన్నీ ఏడికి పోయాను, స్పూన్లు స్పూన్ ఇక వేసుకున్నాను. ఉప్పు వేసుకోవాలండి, తగినంత ఉప్పు. నా దగ్గర స్టాండ్ లేదు. ఎస్, మా ఇంటికి మా పిల్లలు వచ్చి మంచిగా ఉన్న వినాయకుని బొమ్మ అయితే ఇలా చేసేసారు. ఏం చేద్దామండి, పిల్లలు కదండి, ఆ మాత్రం చెయ్యకపోతే ఎలా ఉంటుంది? అల్లరి పనులు, పిల్లలు ఉంటేనే అల్లరి సరదా అన్నీ ఉంటాయి. వావ్, ఎంత బాగుందో. ఎంతమందికి నా ఇట్లా ఈవినింగ్ టైం అప్పుడు ఇది నా ఫేవరెట్ కప్ అండి, మా మమ్మీ వాళ్ళ ఇంటికాడ నుండి తెచ్చుకున్నా. రోజు ఈవినింగ్ టైం అప్పుడు నేను అంటే నాకు ఛాయ్ తాగడం బాగా అలవాటు ఉంది. ఛాయ్ తాగకపోతే అదేందో అండి, నాకు ఒక్కొక్కసారి బ్రెయినే పని చేయదు. అందుకని ఛాయ్ బాగా తాగుతా నేను. ఊహు, ఆహా ఏమి ఛాయ్ తినగా తినగా అంటున్నావు. మొన్న చూడండి, ఆహా ఓహో బంగారు చాయ్, ఓహో నా బంగారు చాయ్. ఎంతమందికి మ్యూజిక్ అంటే ఇష్టమో చెప్పండి. నేనైతే మ్యూజిక్ ఇనుకూట చేస్తాను. యాక్చువల్గా మ్యూజిక్ మ్యూట్లో పెట్టాను. మొత్తానికైతే దొండకాయలు అయితే భలే ఫ్రై అయితే అవుతున్నాయి చూడండి. బాగా ఇవి నూనెలో బాగా కావాలి. ఈ దొండకాయ వాటర్ వాటర్ ఉండకన్నా కొంచెం దగ్గరగా ఫ్రై లాగా ఉంటేనే దొండకాయ అయినా కానీ తాగబుద్ధి అవుతుంది. ఎస్, ఎంతమందికి ఎంతమందికి దొండకాయ అంటే ఎంతమందికి ఇష్టము? చాలామంది దొండకాయ తినాలంటే కొంచెం అసహ్యపడతారు. కాకపోతే దొండకాయ చాలా మంచిది. మా స్టాండ్ లేదు కాబట్టి నేను చేతిలో పట్టుకొని చేయాల్సి వస్తుంది. చాయ్ తాగుతున్నా. ఆహా మధ్యలో మధ్యలో మనం ఇలా కలుపుతూ ఉండాలి, కలపకపోతే బాగుండదు. ఇన్ని రోజులు లెంత్ వీడియోలు పెట్టలేను, అన్ని షార్ట్ వీడియోలు పెట్టాను. యాక్చువల్గా నా ఫోన్ లేదు కాబట్టి ఏం చేయాలండి, సర్దుకుపోవాలి, ఉన్న ఫోన్ తోటి చేయాలి. ఇది మా వారు ఫోను, మా వారు ఫోన్ నుండి అయితే చేస్తున్నాను. ఏం చేద్దామండి, దొండకాయలు చూడండి ఎంత నూనెలో ఎలా తేలుతున్నాయో. అంటే సినిమాలో పాట వేసుకుంటారు కదా, గుండెల్లో తేలినట్టుందే గుండె, అదేదో వాళ్ళంతా జల్లు అన్నట్టుంటే అంటారు చూడండి అట్లా. ఇవి బాగా ఫ్రై కావాలి. కొంచెం పసుపు వేసుకోవాలి, చిటికెడు చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు చాలామంది అదేందో అండి గాజు సీసాలో పెట్టి మీదికెళ్ళి పసుపు వేస్తున్నారు. పసుపు రేట్లు అదే పసుపు రేట్లు అంటున్నా, పసుపు రేట్లు ఈడికే ఆకాశానికి అందుతున్నాయి. అంటే ఈ అందరు ఏం చేస్తున్నారు, అదొక ట్రెండ్ అంట ఇప్పుడు కొత్తగా. అందుకని చాలామంది ఏమో ఇక సీసం గ్లాస్లోనేమో పసుపు వేసి అదే చేస్తారు కదా, పసుపు వేసి అలా అంటే కిందికెళ్ళి ఫోన్ టార్చ్ లైట్ పెట్టి. నేను ఇవాళ మెహందీ వేసుకున్నాను. How's this? మరీ మీ అంత మంచిగా ఏం రాకపోవచ్చు, లైట్గా.
దోరగా అయినాయి. ఇవి ఎప్పుడు కుక్ కావాలి? ఇవి మంచిగా గోధుమ రొట్టెలు పెట్టుకొని తింటే బాగుంటుంది. అమ్మా కొంచెం వేసుకోవాలి అల్లం పేస్ట్, ఎక్కువ కూడా వేసుకోవద్దు. ఎక్కువ వేసుకున్నాం అనుకో మొత్తం అల్లం అల్లం వాసన వస్తుంది. ఇక మొత్తానికైతే ఇలా కలుపుకోవాలి కొంచెం మీడియం ఫ్లేమ్లో. మీ అందరికీ మా హౌస్ చూపిస్తాను. ఎస్, నా ఫేవరెట్ సాంగ్ వస్తుంది, మీకు చూపిస్తాను, వచ్చేయండి. My favourite song. యాక్చువల్గా నేను లైట్ వేయలేను హాల్లో. ఎస్, చూసారా అందాల రాక్షసి, బాగుంటుంది సాంగ్, విన్న కొద్దికి వినాలనిపిస్తుంది. ఏమిటో అదెంతగా కొత్తగా వచ్చింది ఎంతలో అంటే బాగుంటుంది కదా. మొత్తానికైతే మా హౌస్ అండి ఇది, మేము తీసుకున్న హౌస్. అంటే ఓన్ హౌస్ ఏం కాదు, రెంట్ హౌస్. ఇక్కడ సైడ్ అయితే దేవుళ్ళు ఉన్నారు, ఈ సైడ్ అటు సైడ్ ఏమో ఆనియన్స్ అంటే మీద పెట్టేసాము. ఇక నేనైతే డైలీ ఏదైనా వర్క్ చేసేటప్పుడు ఇలా మ్యూజిక్ పెట్టుకొని బాగా వర్క్ చేస్తాను. తర్వాతకి మేము నిన్ననే రీసెంట్గా, నిన్న కాకపోదు మొన్న తెచ్చుకున్నాము. యాక్చువల్గా ఈ ఫోటో ఇంట్లో ఉంటే చాలా మంచిది అన్నారు, అందుకని ఇది మా కిచెను. ఎస్, ఇది మా కిచెను. కొంచెం పెంట పెంట ఉంది, ఎందుకంటే నేను వంట చేస్తున్నా కాబట్టి ఆ మాత్రం ఉండాలి. ఏం చేద్దామండి, తక్కువ రేటుదంటే. అయినా ఈ రూమ్కి తక్కువేం కాదు, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇప్పుడే నేను ఇప్పుడేమో చాయ్ తాగుతున్నాను. నైట్కి పనుకునే ముందు పాలు తాగుతాను. సపరేట్గా పాలు పక్కకి ఎందుకు పెట్టుకున్నానంటే ఇక నైట్ పనుకునే ముందు పాలు తాగితే చాలా బాగుంటాయి. ఇది నా బాసల స్టాండు, చూడండి ఎలా ఉందో, చిన్న బాసల స్టాండు ఇంత ఇప్పించి. ఇక చూడండి, ఇవి మా రైస్. అంటే రైస్ అంటే ఇవన్నీ రైస్. ఇదేమో జొన్నలు, ఇదేమో గోధుమలు. ఇప్పుడైతే ఈ రైస్ యూజ్ చేస్తున్నాం. ఇది మా ఫ్రిడ్జి. మా ఫ్రిడ్జ్లో అన్నీ ఉంటాయి, కొంచెం చండాలంగా ఉంటుంది, కొంచెం షిఫ్టింగ్ అయ్యాం కాబట్టి అప్పుడప్పుడు ఉంటుంది. ఇది మొత్తానికైతే ఇక మా హౌస్ ఫుల్ అండి. చూడండి ఎలా ఉంది.
అంటే టూ రూమ్స్. ఈ ఇది ఇక్కడ రూమ్ అయితే ఇక్కడైతే మేము ఇక్కడ సైడ్ అయితే ఇటు సైడ్ అయితే ఇక్కడైతే పండుకుంటాము, ఇటు సైడ్ ఏమో అన్నం భోజనం చేస్తాము. మొత్తానికైతే రూము ఇక ఇట్లుందండి మా రూమ్ అయితే. రూమ్ అయితే ఇక ఇలా తీసుకున్నాము. మొత్తానికైతే నా కర్రీ అయితే అయిపోయింది. ఒక్క ఫోన్ తోటి చేస్తున్నా కాబట్టి కొంచెము కష్టంగా ఉంటుంది. గ్యాసు మెల్లగా అయ్యింది. ఎలా ఉంది మా కొత్త ఇల్లు? ఏదో మీరు అనుకున్నట్టు పై రేంజ్లో కాకుండా మాకు నన్ను నచ్చినట్టు అనుకూలంగా. ఇంకొకటి ఈ ఇంట్లో వాటర్ అనేటివి ట్యాప్ అనేటివి అసలే లేదు. వాటర్ అనేటివి పట్టుకోవాలి, బోర్ వాటర్ అయినా కానీ మంచినీళ్ళు అయినా కానీ కింది కిందికి వెళ్ళి ఎత్తుకొని రావాలి. మాకు ఇక్కడ షింక్ ఉంది కాబట్టి షింక్ ఉంది కానీ ఇందులోకి మనం వాటర్ బకెట్ వాటర్ తెచ్చి కడుక్కోవాలి షింకులో అలవాటు ఉన్న వాళ్ళు. షింకు లేకపోయినా మనకు అక్కడ వాష్రూమ్ కూడా ఉంటుంది, పెద్దగా ఉంటుంది వాష్రూము. ఆ వాష్రూమ్లో కడుక్కున్నా ఓకే నడుస్తుంది. మా ఇల్లు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మొత్తానికైతే ఇల్లు ఎలా ఉందండి, బాగుందా? మా ఇల్లు అంటే ఇక ఆ మాత్రం ఏదో మా బడ్జెట్లో అయితే మేమైతే హౌస్ఫుల్ అయితే తీసుకున్నాము. ఇక ఏం చేద్దాం. మొత్తానికి టమాటాలు వేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీరు గిట నా ఛానల్ చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టకుండా మాత్రం మిస్ కావద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ జర సపోర్టింగ్ ఇస్తారని అందరినీ రిక్వెస్ట్గా అయితే అడుగుతున్నాను. తొందరలో మీ అందరికీ మంచి మంచి వీడియోలు ఎన్ మరెన్నో తీసుకొస్తాను. కుకింగ్ వీడియోస్ నేను ఎన్నో నేర్చుకున్నాను. ఈ వన్ ఈ టూ మంత్స్లో కుకింగ్ వీడియోస్ బాగా నేర్చుకున్నాను. ఆ కుకింగ్ వీడియోస్ అన్నీ ఒక్కొక్క ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్పెషల్ వీడియోస్ అన్నీ ఐటమ్ చేసి మీ ముంగట కొత్తగా కూడా నా ఫేస్ కూడా చూపించడం బడ అయితే అవుతుంది కంపల్సరీగా. అందరూ అయితే ఫుల్ సపోర్ట్ ఇవ్వాలి. ఇంతకుముందు ఎలా సపోర్ట్ ఇచ్చేవాళ్ళో ఇప్పుడు కూడా అలానే సపోర్ట్ ఇవ్వాలి. ఒక లైక్ చేసుకోకుండా మాత్రం మర్చిపోవద్దు. Okay friends, bye.